అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకందరికీ మన వనభోజన కార్యక్రమానికి పదహారవ తేదీ, ఈ నెల పదహారవ తేదీ నిర్వహిస్తు నిర్వహిస్తున్నాము. ఈ వనభోజన కార్యక్రమంలో భాగంగా తొమ్మిదో తారీఖున, అంటే ఈరోజు ఆదివారం, మన బలిజ కుటుంబ ఆడపడుచులకు ముగ్గుల పోటీలు నిర్వహించబడ్డాయి. ఈ యొక్క ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చాలా సంతోషాన్ని బలిజ సంఘం తరఫున మేము వ్యక్తపరుస్తున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కష్టపడినటువంటి మా బలిజ సేవా సంఘంలో కార్యవర్గానికి, మా ఉపాధ్యక్షుడు మా సురేంద్ర పొరపాటి సురేంద్ర గారికి, మా హై స్కూల్ ఉపాధ్యాయులకు, తర్వాత గౌరవ అధ్యక్షులు ఆవుల శ్రీనివాస్ గారు, అలాగే వాయిలేటి శ్రీనివాసులు గారు, ఆ రామ్ సుబ్బయ్య సార్ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క ముగ్గుల పోటీలు ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం జరుగుతున్నాయి. ఎందుకంటే సెంచరీకి పైగా ఆడపడుచులు వచ్చి పాల్గొనడం జరిగింది. దీన్ని మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా యొక్క కార్యక్రమాలను చూసి ఎంతో ఆసక్తిగా ముందుకొచ్చి చాలా బాగా చేస్తున్నారు అనేది మాకు ఈ ముగ్గుల పోటీలో అర్థమవుతుంది. అలాగే రేపు పదహారవ తేదీన జరగబో వనభోజన కార్యక్రమం కూడా దిగ్విజయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. ఈ యొక్క ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సెషన్ బహుమతి, అందరికంటే ప్రతి ఒక్కరికి బహుమతి ఇస్తూ మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను కూడా పదహారవ తేదీ అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఈ బహుమతులు అనేవి ప్రస్తుతానికి మాత్రం సీక్రెట్గా ఉంచబడతాయి. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మా కార్యవర్గానికి, మా ఉపాధ్యక్షులకు, తర్వాత కొంకుల వెంకటరమణ గారికి, బాలనరసింహ గారికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ బలిజ సేవా సంఘాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.